హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రావణ మాసానికి నేను కొన్ని వెండి వస్తువులు తీసుకున్నానండి. అది కూడా మనీ పోగు చేసే. మీ అందరికీ తెలిసిందే కదా, 3 నెలల నుంచి పోగు చేసినటువంటి మనీతో నేను ఏం కొంటాను, ఏం చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను కదండి. అందులో కొంత అమౌంట్ పెట్టి వెండి అయితే తీసుకున్నాను. అది ఏంటి అనేది ఇప్పుడు మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ వెండి వస్తువులు కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది కూడా మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోస్ బాగున్నాయి అని అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా వెండి వస్తువులు నేను కొంచెం తక్కువగానే తీసుకుంటానండి. వెండి కన్నా కూడా దేవుడి దగ్గర ఇత్తడి వస్తువులే బాగుంటాయి అనేది నా అభిప్రాయము. అందుకని సాధారణంగా వెండి కన్నా కూడా ఇత్తడి వస్తువులకే ఎక్కువగా ప్రాధాన్యత నేనైతే ఇస్తాను. సరే, అసలు కొన్ని వెండి వస్తువులు తీసుకుంటే మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి ఒకసారి చూద్దాము అనే ఉద్దేశంతో నేనైతే ఈ వస్తువులు తీసుకున్నానండి. వెండితో పాటు గోల్డ్ కూడా తీసుకున్నాను. అది మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. లాస్ట్ వీక్ నుంచి కూడా సరిగ్గా వీడియోస్ రావట్లేదు కదా, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. వీడియోస్ ఎందుకు రావట్లేదు ఏమిటి అనేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదా, అలానే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారు కదండి. నిజంగా మీ అభిమానానికి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. మా ఇంటిపైన వర్క్ అవడం వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉండి వీడియోలు అయితే సరిగ్గా చేయలేకపోయానండి. ఇక మీదటైనా సరే రోజు విడిచి రోజు వీడియోస్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ట్రై చేస్తానండి, సౌండ్స్ ఏమీ లేకుండాను. సౌండ్స్ వల్ల ఆడియో సరిగ్గా రావట్లేదండి, దానివల్ల నేను చేయలేకపోయాను. ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. అలానే లాస్ట్ వీడియోలో నెలకి 2000 చొప్పున సంవత్సరానికి 24,000 అవుతుందండి. కానీ నేను బై మిస్టేక్ 12,000 రాశాను. ఆ మిస్టేక్ని కూడా నాకు తెలియజేసినందుకు చాలా అంటే చాలా ధన్యవాదములు. నాకు కొంచెం నిజంగానే ఆతృత ఎక్కువ అండి, సరిగ్గా చూసుకోవాల్సింది. 24,000ని 12,000 కింద రాసేసాను. దానిని తెలియజేసినందుకు చాలా అంటే చాలా ధన్యవాదములు. సరే, ఇక విషయానికి వస్తే ఈ రెండు వస్తువులు అయితే నేను తీసుకున్నానండి. చాలా చిన్న చెంబు అండి, అష్టలక్ష్మి కలసం చెంబు, చాలా చిన్నది. అలానే ఒక చిన్న గ్లాసు, ఒక చిన్న స్పూను కూడా తీసుకున్నాను. సాధారణంగా నేను పూజలు ఎక్కువగా ఇత్తడి వస్తువులే వాడతానండి. ఈసారే ఈ వస్తువులు అయితే తీసుకున్నాను.
అలాగే నా దగ్గర చిన్నవి వెండివి లక్ష్మీదేవి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం, వినాయకుడి విగ్రహం ఉన్నాయి. అవి కూడా నేను ఎప్పుడూ పూజలో అయితే వాడలేదండి. జస్ట్ డెకరేషన్కి వాడేసి మళ్ళీ బీరువాలో పెట్టేస్తాను. ఈ స్పూను అలానే ఈ గ్లాసు కూడా తీసుకున్నానండి. దేవుడి దగ్గర పాలు పెట్టడానికి అది బాగుంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్ కూడా తీసుకున్నాను. ఎప్పుడైనా అభిషేకం అది చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ప్రస్తుతానికైతే నా దగ్గర అన్ని పటాలే ఉన్నాయండి, విగ్రహాలు ఏమీ లేవు. పైగా వెండి రేటు కూడా చాలా ఎక్కువగానే పెరుగుతుంది అని అనుకుంటున్నానండి. లాస్ట్ టైం నేను పట్టీలు తీసుకున్నప్పుడు 71,000 ఉందండి వెండి కేజీ. ఇప్పుడు 88,000 ఉందండి. సాధారణంగా వెండి మీద ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనిపించేదండి ఒకప్పుడు, కానీ ఇప్పుడు వెండి కూడా చాలా రేట్ అయితే పెరుగుతుంది. సరే ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ చెంబు అలానే ఈ గ్లాసు ఈ స్పూను తీసుకున్నానండి. నాకు గ్రామ్ వచ్చి 88 రూపాయలు అయితే పడింది. మొత్తం ఈ చెంబు ఈ గ్లాసు స్పూను కలిపి 75 గ్రాములండి. చెంబు వచ్చేసి 50 గ్రాములండి. ఈ స్పూన్ వచ్చేసి 7 గ్రాములు, గ్లాస్ వచ్చేసి 18 గ్రాములు 17.5నండి. మొత్తం మీద మూడు కలిపి 75 గ్రాములు అయితే పడిందండి. ఇప్పుడున్న రేటు ప్రకారం అంటే నేను ఈ వస్తువులు తీసుకున్నది 9వ తారీఖునైతే తీసుకున్నానండి. ఆగస్ట్ నెల అంటే ఈ నెలలోనే మొన్న రీసెంట్గా 9వ తారీఖునైతే తీసుకున్నాను. తొలి శుక్రవారం రోజున తీసుకున్నానండి. వెండికి ప్రత్యేకించి 6,600 రూపాయలు అయితే అయ్యింది. దీనికి చేతగూలి అది ఎంత అయిందో కూడా ఒకసారి మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకా ఇందులోనే చాలా రకాల డిజైన్స్ అలానే చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. కానీ మనకి తోమేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా నీట్గా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఎక్కువ హెవీగా ఉన్నటువంటి డిజైన్స్ది సెలక్షన్ చేసుకోలేదండి. ఎందుకంటే వెండి వస్తువులు ఇట్టే నల్లబడిపోతాయి అనేది నా అభిప్రాయము. అలానే గ్లాస్కేమో సీల్ తీసేసానండి. పైన చిన్న కవర్ ఇస్తారు కదా, అది తీసేసాను. ఈ గ్లాస్తో డైలీ దేవుడి దగ్గర పాలు పెట్టచ్చు సాయంత్రం మాటలు అనే ఉద్దేశంతో ఈ గ్లాస్కున్నటువంటి కవర్ అయితే తీసేసాను. ఈ చెంబుకున్నటువంటి కవర్ అయితే తీయలేదండి, ఎందుకంటే అది అప్పుడప్పుడు మాత్రమే యూస్ చేద్దాము అనే ఉద్దేశంతో తీయలేదు. ఓన్లీ డెకరేషన్ పర్పస్కి మాత్రమే వాడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే వీటితో పాటు గోల్డ్ కూడా తీసుకున్నాను. అది నేను ఎంత తీసుకున్నాను అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. నాకు తరుగు మజూరి అన్నీ కలిపి 7,000 అయిందండి మొత్తం ఈ మూడు వస్తువులకి. 6,600 ప్రత్యేకించి వెండికే అయ్యిందండి. పైన కూలీ, తరుగు, మజూరి అన్నీ కలిపి ఒక 7,000 దాకా అయ్యింది. అలానే వీటితో పాటు గోల్డ్ కూడా తీసుకున్నానని చెప్పాను కదండి. దానికి అంటే మనం ఎంత గోల్డ్ తీసుకుంటే అంత వెండి కాయిన్స్ అయితే ఇస్తున్నారండి. వరలక్ష్మి వ్రతానికి ఆఫర్ అనుకుంటా. మనం ఇప్పుడు ఒక 5 గ్రాముల గోల్డ్ తీసుకుంటే ఒక 5 గ్రాముల సిల్వర్ అయితే ఇస్తున్నారండి. అది మరి అన్ని షాపుల్లో ఉందో లేదో నాకైతే తెలీదు. నేను గోల్డ్ తీసుకున్న షాపులో అయితే ఉండిందండి. నేను ఈ సిల్వర్ జ్యువెలరీ జాయ్ లుకాస్లో తీసుకున్నాను. అంటే సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా జాయ్ లుకాస్లో తీసుకున్నానండి. ఇదిగోండి సిల్వర్ జ్యువెలరీ అని చెప్పేసి అన్నాను కదా, అది కూడా ఇదే. ఇది మా పాపకనేసి తీసుకున్నానండి. ఇది కూడా వెండిదే. చిన్నపిల్లలకి బాగుంటుంది, స్కూల్కి అది వేసుకు వెళ్ళినా కూడా పర్వాలేదు, ఈజీగానే క్యారీ చేయగలరు అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. పైగా సిల్వరే కాబట్టి మనకి అంత భయం కూడా ఉండదు అనే ఉద్దేశంతో అయితే ఈ సెట్ అయితే తీసుకున్నానండి. ఇది చాలా బాగుంది అనిపించింది. దీనికి వైట్ స్టోన్ ఒకటి వచ్చి చుట్టూతా కూడా వైట్ స్టోన్స్ వచ్చాయండి లాకెట్కి అయితే, చోలీలకైతేనే. నాకు ఇది 2800 పడిందండి ఈ సెట్. ఎలాగా పెద్దవాళ్ళు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి సింపుల్గాను. పిల్లలకి ఇంకా బాగుంటుంది, స్కూల్కి అది వెళ్ళేటప్పుడు భయం లేకుండా వేయచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఈ రోజుల్లో గోల్డ్ వేసి స్కూల్కి పంపాలంటే భయం భయంతోనే పంపించాలి కదండి. స్కూల్లోనే కాదు, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకే కాదు, గుడికి వెళ్ళేటప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఇలాంటి వస్తువులు పెడితే మనకి భయం ఉండదు కాబట్టి ఈ విధంగా చిన్న వస్తువునైతే తీసుకున్నాను. మొత్తం నాకు 9800 అయితే అయ్యిందండి ఈ సిల్వర్ జ్యువెలరీకి, అలాగే గ్లాసు, చెంబు వాటికి కలిపి. మీకు మరొక వీడియోలో నేను గోల్డ్ ఏం తీసుకున్నాను, నాకు ఎంత పడింది అనేది మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలానే ఈ వస్తువులు ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సిల్వర్పై పెట్టుబడి మంచిదో కాదో కూడా నాకు తెలియజేయండి. సిల్వర్ జ్యువెలరీపై పెట్టుబడి మంచిదో కాదో కూడా నాకైతే తెలియజేయండి. ఈ చైను, ఈ లాకెట్స్ ఇవి ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.